హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరి కోసం మనం ఈరోజు ఇరవయో తేదీ మార్నింగ్ పేపర్ని మీకోసం అందిస్తున్నాము. అందులో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఇప్పుడు మనం చూసుకుందాం. అయితే ఫస్ట్ ఏంటంటే నవంబర్ ఇరవై ఆరు రెండు వేల పదిహేడున వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారిచే ప్రపంచంలో అత్యధికులు సందర్శించిన దేవాలయంగా అవార్డు పొందింది ఏది అని అడిగారు. అదేంటంటే సెకండ్ ఆప్షన్ అన్నమాట, అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం. తర్వాత బిట్ ఏంటంటే ఎనిమోమీటర్ను దేన్ని కొలవటానికి ఉపయోగిస్తారు అని అడిగారు. అది ఎందుకు ఉపయోగిస్తారంటే గాలి వేగము అంటే విండ్ స్పీడ్ను కొలవడానికి ఉపయోగిస్తారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి బిట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కనుక మీరు రివ్యూ చేసుకోండి. తర్వాత బిట్ ఏంటంటే తమ రాష్ట్ర పక్షిగా పాలపిట్టని ఎంపిక చేసుకున్న రాష్ట్రాలు ఏవి అని అడిగారు. అంటే మన దేశంలోని రాష్ట్ర పక్షిగా పాలపిట్టని ఎంపిక చేసుకున్న రాష్ట్రాలు ఏవి అని అడిగారు. ఇక్కడ ఆన్సర్ ఏంటంటే option B Odisha, option A Karnataka, option D Telangana అన్నమాట. ఓకే, ఈ ఒడిశా, కర్ణాటక, తెలంగాణ అనేవి మూడు రాష్ట్రాలు. తర్వాత బిట్ ఏంటంటే ఉత్తర అమెరికాలోని గడ్డి భూములను ఏమంటారు అని అడిగారు. ఉత్తర అమెరికాలోని, నార్త్ అమెరికాలోని గడ్డి భూములను ఏమంటారు అంటే ప్రైరీలు అంటే ప్రైరీస్ అంటారన్నమాట. ఇలాంటి బిట్స్ కూడా మనకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, సో ఖచ్చితంగా రివ్యూ చేసుకోండి. తర్వాత బిట్ ఏంటంటే కేరళ రాష్ట్రంలో ఉన్న పుదుచ్చేరి భూభాగం ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే మాహే. తర్వాత బిట్ ఏంటంటే జనవరి ఇరవై నాలుగును ఏ దినంగా పాటిస్తారు అని అడిగారు. అది ఏ దినంగా అంటే దీని ఆన్సర్ ఫస్ట్ అన్నమాట, జాతీయ బాలికా దినోత్సవం. జనవరి ఇరవై నాలుగును జాతీయ బాలికా దినోత్సవం అని జరుపుకుంటారు. ఇలాంటి బిట్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట, బాగా చూసుకోండి. తర్వాత బిట్ ఏంటంటే మానవ శరీరంలో విటమిన్ డిని తయారు చేసేది ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ స్కిన్ అన్నమాట, చర్మం. ఇలాంటి బిట్స్ కూడా ఇంపార్టెంటే. తర్వాత ఏంటంటే భారతదేశంలో ప్రాజెక్ట్ టైగర్ ప్రారంభ ప్రారంభించబడిన సంవత్సరం ఏది అని అడిగారు. అది ఏంటంటే option three nineteen seventy three అన్నమాట. నెక్స్ట్ ఏంటి? మెక్మోహన్ లైను ఏ రెండు దేశాల మధ్య ఉన్ ఉంటుంది అని అడిగారు. అంటే మెక్మోహన్ రేఖ అనేది ఏ రెండు దేశాల మధ్య ఉన్నది అంటే ఇండియా మరియు చైనా బార్డర్లో ఉంది. సో ఇలాంటి బిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత బిట్ ఏంటంటే మాజీ ప్రధానమంత్రి ఏబి వాజ్పేయి భారతరత్న పురస్కారాన్ని పొందిన సంవత్సరం ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు. ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఇలాంటి బిట్స్ కూడా మీరు ఒకసారి రివ్యూ చేసుకోండి. తర్వాత బిట్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిది ఆస్ట్రేలియన్ ఓపెన్లో మహిళల సింగిల్స్ టైటిల్ గెలుపొందిన వారు ఎవరు అని అడిగారు. Option three Caroline Wozniacki. తర్వాత బిట్ ఏంటంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ విధాన పరిషత్ సభ్యుల యొక్క సంఖ్య ఎంత అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఫిఫ్టీ ఎయిట్ అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే కైగా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అణు విద్యుత్ కేంద్రం గల రాష్ట్రం ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే కర్ణాటక, ఆప్షన్ టూ. తర్వాత బిట్ ఏంటంటే రెండు వేల పదహారు సంవత్సరంలో సాహిత్య అకాడమీ అవార్డు తెలుగులో వీరికి ప్రదానం చేయబడింది అని అడిగారు. అది ఎవరికి అంటే ఆప్షన్ టూ పాపినేని శివశంకర్. తర్వాత బిట్ ఏంటంటే దీనబంధువుగా పిలువబడిన వ్యక్తి ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే సిఎఫ్ ఆండ్రూస్. తర్వాత బిట్ ఏంటంటే ఎగ్జామ్ వారియర్స్ యొక్క గ్రంథకర్త ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే నరేంద్ర మోడీ. ఇలాంటి బిట్స్ కూడా మనకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కనుక రివ్యూ చేసుకోండి. తర్వాత బిట్ ఏంటంటే యునెస్కో కేంద్ర కార్యాలయం గల నగరం ఏది అని అడిగారు. అదేంటంటే ఆప్షన్ టూ ప్యారిస్. ఈ యునెస్కో యుఎన్ఓకి సంబంధించిన బిట్స్ కూడా మనకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. తర్వాత బిట్ ఏంటంటే స్వాభావిక ఉపగ్రహాలు లేని గ్రహం ఏది అని అడిగారు. అది ఏంటంటే బుధుడు, ఆప్షన్ త్రీ అన్నమాట, మెర్క్యూరీ. ఇలాంటి బిట్స్ కూడా ఇంపార్టెంటే. తర్వాత ఏంటంటే భారత రాజ్యాంగంలోని షెడ్యూల్ల సంఖ్య ఎంత అని అడిగారు. అది ఏంటంటే ఆప్షన్ త్రీ ట్వెల్వ్. తర్వాత బిట్ ఏంటంటే కృత్రిమ వర్షాల కోసం ఉపయోగింపబడే రసాయనం ఏది అని అడిగారు. అది ఏంటంటే సిల్వర్ అయోడైడ్. తర్వాత బిట్ ఏంటంటే వృధా మరియు స్తబ్దతలను అరికట్టడానికి సూచనలు ఇచ్చిన కమిటీ లేదా కమిషన్ ఏది అని అడిగారు. అది ఏంటంటే హార్టాగ్ కమిటీ అన్నమాట, థర్డ్ ఆప్షన్. తర్వాత బిట్ ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో భారత రాజ్యాంగంలోని ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. అది ఏంటంటే ఫార్టీ సెకండ్ యాక్ట్ అన్నమాట.
ఇలాంటి బిట్స్ కూడా మనకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. తర్వాత బిట్ ఏంటంటే కొంతమంది మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో ఉండే అధిక దాహం దప్పిక లక్షణాన్ని ఏమంటారు అని అడిగారు. అది ఏమంటారంటే పాలీడిప్సియా. తర్వాత బిట్ ఏంటంటే ప్రతిభావంతులైన పిల్లలను గుర్తించడానికి ఎక్కువగా ఉపయోగపడే సరైన పద్ధతి ఏది అని అడిగారు. అది ఏంటంటే సహజ సామర్థ్య విక్ విక్ నికష పద్ధతి అన్నమాట. ఇలాంటి బిట్స్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. తర్వాత బిట్ ఏంటంటే ఖోఖో ఆటలో రన్నర్ని తా తాకటానికి ప్రయత్నిస్తున్న క్రీడాకారుని ఏమని పిలుస్తారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ యాక్టివ్ చేజర్ అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే ఇతరుల అనుభూతులను, అనుభవాలను, బాధలను వారి స్థానంలో ఉండి ఆలోచించగల స్వభావాన్ని ఏ విధంగా అంటారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ టూ సహానుభూతి అంటారు. తర్వాత ఏంటంటే విద్యార్థి పాఠశాలలో ప్రవేశం మొదలు పాఠశాలను విడిచి వెళ్ళే వరకు వారి సమగ్ర సమాచారాన్ని తెలియజేసేది ఏది అని అడిగారు. అది ఏంటంటే క్రమాభివృద్ధి పత్రం. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటంటే జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి తూర్పు ప్రాంతం కార్యాలయం ఎక్కడ ఉంది అని అడిగారు. అది ఎక్కడ ఉందంటే భువనేశ్వర్. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. తర్వాత బిట్ ఏంటంటే బాలల పుస్తకాల సంచి చట్టం ప్రకారం పుస్తకాల సంచి బరువు విద్యార్థి శరీర బరువులో ఎంత శాతం కంటే మించకూడదని తెలియజేస్తుంది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ టెన్ పర్సెంట్ అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే సాధారణ జనాభాలో స్వల్ప బుద్ధిమాంద్యత గల జనాభా శాతం ఎంత అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ టూ అన్నమాట. ఇలాంటివి మెయిన్ ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష ఏంటి అని అడిగారు. ఆప్షన్ వన్ రోసర్చ్ సిరామరక పరీక్ష అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే అతి తక్కువ సమర్థత కల స్మృతి విభాగం ఏది అని అడిగారు. అది ఏంటంటే సంవేదన స్మృతి, అంటే ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఈ మోడల్ బిట్స్ అనేవి మనకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సో తప్పకుండా రివ్యూ చేసుకోండి. తర్వాత బిట్ ఏంటంటే ఈ వయసుకు ముందు ప్రారంభించిన ద్వితీయ భాష అభ్యసనమును చాలా సమర్థవంతంగా వికాసం చెందుతుంది అని అడిగారు. అది ఏ వయసు అంటే ఆప్షన్ టూ ఏడు సంవత్సరాలు. తర్వాత బిట్ ఏంటంటే అలవాట్లు ఎల్లప్పుడూ, ఇక్కడ బ్లాంక్ని ఫిల్ చేయమన్నారు. అవి ఏంటంటే ఆప్షన్ వన్ నేర్చుకునేవి.
ప్రవర్తనకు దారితీసే సరైన వరుస క్రమం ఏది అని అడిగారు. అదేంటంటే ఆప్షన్ ఫోర్ సమతా స్థితిలో అసమతుల్యత, అవసరము, ఉత్సుకత, ప్రవర్తన. తర్వాత బిట్ ఏంటంటే సాధన ప్రవర్తన నిర్ణయాంకము ఏంటి అంటే ఆప్షన్ త్రీ చేస్తున్న పని యొక్క విజయానికి సంబంధించిన ప్రోత్సాహక విలువ అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే శాస్త్రీయ నిబంధనలోని ప్రాథమిక ప్రతిస్పందనలు ఏవి అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే అంతర్గత ప్రతిక్రియలు. ఇలాంటి బిట్స్ అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, సో ఖచ్చితంగా చూసుకోండి. తర్వాత బిట్ ఏంటంటే ఒక పిల్లవాని ప్రజ్ఞాలబ్ధి నూట ఇరవై ఎనిమిది అయినా అతడు ఎటువంటి ప్రజ్ఞావంతుడు అంటే ఆప్షన్ ఫోర్ అత్యధిక ప్రజ్ఞావంతుడు. తర్వాత బిట్ ఏంటంటే రెండు నుంచి మూడు సంవత్సరాల వయసు గల పిల్లలు ఏ రకపు క్రీడల్లో పాల్గొంటారు అంటే సమాంతర క్రీడలు, ఆప్షన్ వన్. తర్వాత బిట్ ఏంటంటే హెరిడిటరీ జీనియస్ పుస్తక రచయిత ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఫ్రాన్సిస్ గాల్టన్, ఆప్షన్ వన్. తర్వాత బిట్ ఏంటంటే సమస్యలకు సృజనాత్మక పరిష్కారాలు దీని ద్వారా పొందవచ్చునని గిల్ఫర్డ్ ప్రజ్ఞాస్వరూప నమూనా ప్రతిపాదించింది. అదేంటంటే ఆప్షన్ టూ బహుముఖ ఆలోచన. తర్వాత బిట్ ఏంటంటే పురోగమన అవరోధము, తిరోగమన అవరోధము అనే రెండు మార్గాల ద్వారా విస్మృతిని వివరించిన సిద్ధాంతం ఏది అని అడిగారు. అదేంటంటే జోక్య సిద్ధాంతం. తర్వాత బిట్ ఏంటంటే ఊహాత్మక వివేచనము అభివృద్ధి చెందే దశ ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే అమూర్త ప్రచాలక దశ, ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఇలాంటి మోడల్లో మనకు బిట్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత బిట్ ఏంటంటే వీనిపై మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎలిజబెత్ బి హార్లాక్ పరిశోధనలు చేశారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ప్రోత్సాహకాలు, ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకు కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట. మరిన్ని బిట్స్ను తర్వాత చూద్దాం.